భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఈరోజు పుష్యమాసపు ఆఖరి ఆదివారం. ఈ రోజున పరమ పవిత్రమైనటువంటి సావిత్రి సత్యవంతుల కథ విందాం. పూర్వం మధ్యదేశాన్ని అశ్వపతి అనే రాజు పరిపాలించేవాడు. అతనికి సంతానం లేనందున సావిత్రీదేవిని 18 సంవత్సరాలు భక్తితో సేవించాడు. సావిత్రీదేవి ప్రత్యక్షమైంది. అతను సావిత్రీదేవితో పుత్రుడు కావాలని కోరాడు. కానీ సావిత్రీదేవి ఒక కన్య జన్మిస్తుందని వరమిచ్చింది. కానీ అతను పుత్రుడు కావాలని కోరేసరికి ఆమె అతనికి ఒక కుమార్తె జన్మిస్తుందని, ఆ పుత్రిక కారణంగా 100 కుమారులు కలుగుతారని వరం ప్రసాదించింది. కొన్ని రోజుల తర్వాత అశ్వపతికి ఒక కుమార్తె జన్మించింది. ఆమె పేరు సావిత్రి. ఆ కన్య దినదిన ప్రవర్ధమానంగా పెరుగుసాగింది. అశ్వపతి సావిత్రికి యుక్త వయసు రాగానే ఆమెకు పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నాడు. సావిత్రి తన చెలికత్తెల వలన ద్యుమత్సేనుడి కుమారుడైన సత్యవంతుడు అందమైన వాడు, గుణవంతుడు అని అతని మీద మనసు పడింది. కానీ సిగ్గుపడి ఆ విషయం ఎవ్వరికీ చెప్పలేదు. ఒకరోజు నారదుడు అశ్వపతి వద్దకు వచ్చాడు. నారదుడికి ఉచిత సత్కారం చేశాడు. సావిత్రి కూడా నారదుడికి నమస్కరించింది. నారదుడు ఆ కన్యను చూసి, రాజా, నీ కుమార్తె ఇంకా వివాహం ఎందుకు చేయలేదు అని అడిగాడు. అశ్వపతి, అమ్మా, నారదుడు చెప్పింది విన్నావుగా, నీకు తగిన భర్త నీవే ఎంచుకో అని అడిగాడు. సావిత్రి, తండ్రి, సాల్వభూపతి కుమారుడైన సత్యవంతుడు నాకు తగిన భర్త అని నేను అనుకుంటున్నాను. కానీ సాల్వభూపతి విధివశాత్తుగా అతను కళ్ళు పోగొట్టుకున్నాడు. శత్రువుల వలన రాజ్యం పోగొట్టుకొని అడవులలో నివసిస్తున్నాడు. అయినా నేను సత్యవంతుణ్ణే వివాహం చేసుకుంటాను అన్నది. అశ్వపతి నారదుడితో, మహర్షి, సత్యవంతుని గుణగణాలు ఎలాంటివి అని అడిగాడు. నారదుడు, రాజా, అతడు ఎల్లప్పుడూ సత్యం పలుకుటచే అతనికి సత్యవంతుడనే సార్థక నామధేయం వచ్చింది. అతని అసలు పేరు త్రాస్వుడు. బుద్ధిలో బృహస్పతి వంటివాడు, శౌర్యంలో దేవేంద్రుణ్ణి మించినవాడు, తేజస్సులో చంద్రుడి అందంతో అశ్వనీ దేవతల వంటివాడు. శమము, దమము, బ్రాహ్మణ భక్తి అతనికి ఎక్కువగా ఉన్నాయి. కానీ అతడు అల్పాయుష్కుడు, వివాహమైన ఒక సంవత్సరంలో మరణిస్తాడు అని అన్నాడు. అశ్వపతి కుమార్తెతో, అమ్మా, నీకు అల్పాయుష్కుడైన భర్త ఎందుకు, వేరొకరిని వరించు అన్నాడు. సావిత్రి, తండ్రి, త్రికరణములలో మనసు ప్రధానం కదా. ఆ మనసులో నేను సత్యవంతుణ్ణి వరించింది. అతను ఎలాంటి వాడైనా నాకు అతనితోనే వివాహం జరిపించండి, నేను వేరే వారిని వరించను అని పలికింది. నారదుడు, నీ కుమార్తె గుణవంతురాలు, ఆమె మనసు మార్చడం సాధ్యం కాని పని. ఆమెను సత్యవంతునికిచ్చి వివాహం జరిపించు. ఈమె చేసిన పుణ్యం వలన సత్యవంతుడు దీర్ఘాయుష్మంతుడు కాగలడు అని దీవించి వెళ్ళాడు.
నారదుని ఆనతి మేరకు అశ్వపతి వివాహ సంబరాలలో అడవిలో ఉన్న ద్యుమత్సేనుని వద్దకు వెళ్ళాడు. ద్యుమత్సేనుడు అశ్వపతిని తగు రీతిన సత్కరించాడు. అశ్వపతి ద్యుమత్సేన, మహారాజా, ఈమె నా కుమార్తె సావిత్రి, ఈమెను నీ కోడలిగా స్వీకరించు అన్నాడు. ద్యుమత్సేనుడు, అయ్యా, మేము రాజ్యం కోల్పోయి అడవులలో ఉన్నాము. సుకుమారి అయిన నీ కుమార్తె ఈ అడవులలో కష్టాలకు తట్టుకుంటుందా అన్నాడు. అశ్వపతి, రాజా, సంపదలు శాశ్వతం కాదు కదా. ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి. ధీరులు వాటి కోసం దుఃఖించరు. నా కుమార్తె ప్రౌఢ, ఆమె ఆలోచించే ఈ నిర్ణయం తీసుకుంది, కాదనకండి అన్నాడు. ద్యుమత్సేనుడు కాదనలేకపోయాడు. సావిత్రి సత్యవంతుల వివాహం జరిగింది. అశ్వపతి తన కుమార్తెకు వివిధ ఆభరణాలు, వస్తువులు ఇచ్చి తన రాజ్యానికి వెళ్ళాడు. సావిత్రి భర్తతో పాటు నారచీరలు ధరించి అత్తమామలకు సేవ చేసుకుంటూ భర్తతో కాపురం చేస్తుంది. సంవత్సరం గడవటానికి ఇక 4 రోజులు మాత్రమే ఉంది. సావిత్రి 3 రాత్రుల దీక్ష తీసుకుంది. ఆఖరి రోజు ఉదయమే స్నానాధికాలు ముగించి అత్తమామలకు నమస్కరించింది. యథావిధి అందరికీ సేవ చేసింది. సావిత్రితో భర్త, సావిత్రి, నేను అడవికి వెళ్ళి పండ్లు తీసుకొస్తాను అని అన్నాడు. సావిత్రి భర్తను అడిగి నేను మీ వెంట వస్తానని తన వెంట బయలుదేరింది. అడవిలో అందాలు చూస్తూనే సావిత్రి భర్తను కనిపెడుతూ అతనిలో మార్పులు గమనిస్తూ ఉంది. సత్యవంతుడు కొన్ని పండ్లు కోసిన తర్వాత సమిధుల కోసం ఒక ఎండు చెట్టును గొడ్డలితో కొడుతున్నాడు. ఇంతలో తల భారంగా ఉందని గొడ్డలిని కింద పెట్టి తూలుతూ కూర్చున్నాడు. సావిత్రి వెంటనే తన తొడపై అతని తల పెట్టుకొని అతనికి సపర్యలు చేస్తూ ఉంది. కొంతసేపటికి సత్యవంతుడు స్పృహ కోల్పోయాడు. ఇంతలో నల్లటి ఆకారం కలవాడు, కోరలు కలవాడు, ఎర్రని నేత్రములు కలవాడు, బంగారు వస్త్రాలు కలవాడు, అత్యంత భీకరుడు, చేతిలో పాశం ధరించినవాడు అయిన దేవతామూర్తి అక్కడికి వచ్చాడు. అతన్ని చూసి సావిత్రి, అయ్యా, మీరెవరు అని అడిగింది. సావిత్రి, నా పేరు యమధర్మరాజు. నీవు పతివ్రతవు కనుక నన్ను చూడగలిగావు. నేను ఇతరులకు కనపడను. నీ భర్త సత్యవంతునికి ఆయువు తీరింది. అతడు గొప్ప పుణ్యపురుషుడు. అందుకే అతని ప్రాణాలు గ్రహించుటకు నేను స్వయంగా వచ్చాను అని పలికి యమధర్మరాజు తన పాశమును సత్యవంతునిపై విసిరి అతని శరీరం నుండి జీవుణ్ణి బయటకు లాగాడు. వెంటనే దక్షిణ దిక్కుకు పయనమయ్యాడు. సావిత్రి తన భర్త దేహమును ఎవరికీ తెలియకుండా పొదల మాటున ఉంచి యమధర్మరాజుని అనుసరించింది. తనను అనుసరించి వస్తున్న సావిత్రిని చూసి, అమ్మా, నీవెందుకు నా వెంట వచ్చావు? ఇక మీదట ఈ దారి వెంట రాలేవు అని పలికాడు. సావిత్రి, యమధర్మరాజా, భర్తలు వెళ్ళిన మార్గంలో వెళ్ళటం భార్యల ధర్మం కదా. నీ దయ వలన, నా ప్రాతిపత్యం వలన నేను రాలేని చోటు ఉందా? మార్గములలో ధర్మ మార్గం ప్రధానం. ధర్మమునకు ఆధారం సజ్జనులు. సజ్జనుల దర్శనం ఎప్పుడూ వృధా కాదు. నీ వంటి సజ్జనమూర్తి దర్శనం వలన పరమ శుభములు పొందక నేను మామూలు మనిషి వలె ఎలా వెనక్కు పోగలను చెప్పు అని పలికింది. సావిత్రి మాటలకు యమధర్మరాజు ఆశ్చర్యపోయి, అమ్మా, నీ మాటలకు నేను మెచ్చాను. నీ భర్త ప్రాణాలు తప్ప ఒక్క వరం కోరుకో, ఇస్తాను అని అన్నాడు. సావిత్రి యమధర్మరాజుని వెంబడించింది. కానీ యమధర్మరాజా, మనస్సు, వాక్కు, కర్మలతో ఎవరికీ కీడు తలపెట్టకుండా ఉండుట, దీనుల ఎడట కరుణ చూపుట, దాన ధర్మములు చేయుట, ఆశ్రితులను ఆదరించుట ఆర్యధర్మములు అని మీకు తెలియదు కదా. నీవు ధర్మదేవతవు, నీకు తెలియందేముంది? అందరి ఎడల సమబుద్ధితో ఉంటావు కనుల నిన్ను సమవర్తి అంటారు. నిన్ను యముడు, శమనుడు అని పిలుస్తారు కదా అని పలికింది సావిత్రి. యమధర్మరాజు, అమ్మా సావిత్రి, నీ మాటలు అమృతోపానము, ఇంకొక వరం కోరుకో అన్నాడు. సావిత్రి, యమధర్మరాజా, నా మామగారి రాజ్యం విరోధులు ఆక్రమించారు. అతని రాజ్యం అతనికి ఇప్పించండి అని కోరింది. యమధర్మరాజు, అలాగే, నీవు కోరినట్లు వరమిస్తాను. ఇక నీవు నిలువు, ఇక్కడి నుండి నీవు రావటానికి లేదు అని అన్నాడు. సావిత్రి, ఓ ధర్మరాజా, నీకు తెలియందేముంది? ధర్మాత్ములు ఎట్టి పరిస్థితుల్లోనూ ధర్మాన్ని విడవరు కదా. భర్తను అనుసరించడం భార్య ధర్మం కనుక నేను ఇలా విడిచిపెట్టి ఎలా వెళ్ళేది అని పలికింది. యమధర్మరాజు, సావిత్రి, నీ ధర్మబుద్ధికి మెచ్చాను. మరొక వరం కోరుకో, నీ భర్త ప్రాణాలు తప్ప అన్నాడు. సావిత్రి, యమధర్మరాజా, నా తండ్రి అశ్వపతికి పుత్ర సంతతి లేదు. ఆయనకు 100 కుమారులను గ్రహించావు అని కోరింది. యమధర్మరాజు, అలాగే, నీ తండ్రికి 100 కుమారులను ఇస్తాను. చాలా అలసిపోయావు, ఇక వెనుకకు మరులమ్మా అన్నాడు. సావిత్రి, యమధర్మరాజా, సతికి భర్త సేవయే పరమార్థం. నా మనస్సు నా భర్త పాదసేవలో లగ్నమైంది. నాకు అలుపెక్కడిది? తన ధర్మం తప్పక చరించేవాళ్ళు అరుదుగా కనిపిస్తారు. వారి ధర్మనిష్టతోనే సూర్యచంద్రులు క్రమంగా సంచరిస్తున్నారు. ఎవరితోనైనా 7 మాటలు మాట్లాడితే బంధువులవుతారు అని అంటారు. నేను మీతో ఎన్నో మాట్లాడాను. ఇప్పుడు నేను మీకు బంధువయ్యాను కనుక నా కోరికను మన్నించుము అని అడిగింది. అందుకు యమధర్మరాజు సంతోషించి, సావిత్రి, నీకు మరొక వరం ఇచ్చెదను, కోరుకో అని చెప్పాడు. సావిత్రి, యమధర్మరాజా, ఇప్పటిదాకా నువ్వు ఏ వరం కోరుకోమన్నా నీ పతి ప్రాణాలు దక్కవు అన్నావు. కానీ ఇప్పుడు ఆ మాట చెప్పలేదు కనుక నా ఇష్టం వచ్చిన వరం కోరుకుంటాను.
యమధర్మరాజా, సతికి పతియే దైవం. పతిలేని జీవితం సతికి దుర్భరం. ఏ శుభకార్యానికి ఆమెను పిలవరు. కనుక సాల్వభూపతి తనయుడైన సత్యవంతుణ్ణి పునర్జీవుణ్ణి చేయండి అని కోరింది. ఆమె పట్టుదలకు యముడు సంతోషించి సత్యవంతుని జీవుడి అతని శరీరంలో ప్రవేశపెట్టాడు. యమధర్మరాజు సావిత్రితో, సావిత్రి, నీ భర్త 400 సంవత్సరాలు జీవిస్తాడు. నీకు 100 కుమారులు కలుగుతారు. నీవు కీర్తిమంతురాలు అవుతావు అని చెప్పి వెళ్ళిపోయాడు. సావిత్రి వెనుతిరిగి సత్యవంతుని దేహమున్న చోటుకు వచ్చింది. భర్త తలను తన ఒడిలో పెట్టుకుని కూర్చుంది. కొంతసేపటికి సత్యవంతుడు నిద్రలో లేచినట్లు లేచాడు. సత్యవంతుడు, ఏమిటి సావిత్రి, ఇంతసేపు నిద్రపోయాను, లేపలేదే? కానీ నన్ను ఎవరో పట్టి లాగినట్లు ఉంది. అది కల కాదు, నిజమే అన్నట్లుగా ఉంది. ఎవరై ఉంటారు అన్నాడు. సావిత్రి, నాదా, ఇప్పటికే చాలా పొద్దుపోయింది. మీ తల్లిదండ్రులు మన కోసం ఎదురు చూస్తుంటారు. వెంటనే ఆశ్రమానికి వెళ్ళాలి అని ఇద్దరూ ఆశ్రమానికి వెళ్ళారు. అప్పటికే ద్యుమత్సేనుడి చూపు వచ్చింది. ఎదురుగా కుమారుడు కనిపించక పరితపిస్తున్నాడు. వారు రాగానే ఆలస్యానికి కారణం అడిగాడు. సత్యవంతుడు తనకు తలనొప్పి రావటం, పడుకోవటం, ఎవరో మహానుభావుడు కనిపించటం వరకు చెప్పాడు. సావిత్రి, మహారాజా, నా భర్త సత్యవంతునికి ఈరోజు మరణమని చెప్పారు కదా, అందుకని నేను నా భర్తతో అడవికి వెళ్ళాను. అప్పుడు నా భర్త స్పృహ తప్పి పడిపోయాడు. యమధర్మరాజు నా భర్త ప్రాణాలు తీసుకుపోచుండగా నేను అతనిని వెంబడించాను. అతనిని స్తుతించి అతని కృపను పొంది 4 వరాలు పొందాను. అందులో చివరిది నా భర్త ప్రాణాలు. మరొక వరం తమకు చూపు వచ్చుట, మరొక వరం మీ రాజ్యం ప్రాప్తించుట, నాలుగవది నా భర్త ప్రాణాలు అన్నది. సాల్వభూపతి, అమ్మా, ఆపత్సమయంలో ఉన్న మాకు నావలా అందుకున్నావు. నీ పుణ్యచరితము కీర్తిమయము అన్నాడు. ఆ తర్వాత సాల్వభూపతి అంతరంగికులు వచ్చి వారి శత్రువులు వారిలో వారు కల్పించుకొని మరణించారని ద్యుమత్సేనుని రాజ్యపాలన చేయమని కోరాడు. ద్యుమత్సేనుడు తిరిగి రాజయ్యాడు. సత్యవంతుడు యువరాజయ్యాడు. సావిత్రి సమస్త రాజభోగములు అనుభవించింది. అలా ఈ పుష్యమాసపు ఆదివారం రోజున ఈ పరమ పవిత్రమైన కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సర్వే జన సుఖినో భవంతు.